Hi everyone, welcome back to our YouTube channel Tejasree neella vlogs. అందరికీ హ్యాపీ భోగి. సో ఈరోజు భోగి కదా, మా మమ్మీ 4:30కి లేపేశారండి. లేపేసి భోగి అయితే వేసేసుకున్నాము. యూజువల్లీ మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అయితే భోగి వేసుకున్నాక దోశలు వేసి సల్లో సల్ సల్లో సల్ అని చెప్పి లైక్ సెట్ ఆఫ్ ఒక 9 దోసెస్ 5 దోసెస్ వేసుకొని 8లోకి వెళ్ళి 8లో వదిలేసి అక్కడ దండం పెట్టుకొని వస్తారండి. మేము మా చిన్నప్పుడు అయితే మా అత్త అయితే చేయించేవారు. సో అదైతే గుర్తొస్తుంది నాకు సంక్రాంతి, ప్రతి సంక్రాంతికి. మా సైడ్ అయితే ఈ భోగి వేసేసుకున్నాక స్నానం చేసేసి చిన్నపిల్లలు ఎవరన్నా ఉంటే ఇంట్లో నేరేడుకాయలు, పూలు, డబ్బులు అవన్నీ కలిపి పిల్లలకైతే పోస్తారండి. చిన్నపిల్లలకి 10 years below కిడ్స్కి అయితే పోసి వాళ్ళకైతే ఆశీర్వదిస్తారు. మా ఇంటి దగ్గర వ్యూ అయితే చాలా బాగుంటుందండి. మీకోసం అయితే ఎర్లీ మార్నింగ్ వ్యూ అయితే మీకోసం రికార్డ్ చేశాను. లైక్ మా ఇంటి చుట్టూ కొండలు అండ్ మా ఇంటి ముందర అయితే ట్రైన్ వెళ్తూ ఉంటుంది. సో ఆ గ్లిమ్స్ కూడా దీంట్లో యాడ్ చేశాను, చూసేయండి. అండ్ మా మమ్మీ ఈరోజు ఫెస్టివల్ కదా, సో పిండి వంటలు చేశారు. మా ఊరి సైడ్ క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉందండి. సో దానివల్ల అయితే నాకు కోల్డ్ వచ్చేసింది. సో నేను హెడ్ బాత్ చేయంగానే మా నాన్నమ్మ అయితే నాకు సాంబ్రాణి వేశారు. ఆ సాంబ్రాణిలో లైక్ షుగర్, పసుపు, సాంబ్రాణి నిప్పుల పైన వేసి హెయిర్కి అండ్ మనం పీల్చుకుంటే మనకైతే కోల్డ్ తగ్గుద్ది అంటండి. సో మీరు ఫస్ట్ టైం చూస్తున్నారా లేదా మీకు ఇది తెలుసా లేదా కమెంట్ చేయండి.
హైలో హైలే సారే హరిదాసులు వచ్చారే, దోసిటి రాసులు తేరే కొప్పుని నింపైరే. దూడు బసవడు చూడే వాకిట నిల్చున్నాడే, అల్లరి చేస్తున్నాడే సందడి మునగాడే.
కొత్తల్లుళ్ళ అజమాయిషీలే, బావ మరదళ్ళ చిలిపి వేషాలే, కోడి పందాల పరవళ్ళే, తోడు పేకాటరాయుళ్ళే, వాడ వాడంత సరదాలే చిందులేసేలా.
మా ఇంటి దగ్గరికి అయితే గొబ్బియాలు తట్టే వాళ్ళు అయితే వచ్చారండి. ఇదైతే నేను ఫస్ట్ టైం చూసాను. వాళ్ళైతే చాలా జానపద పాటలు అయితే పాడుతున్నారు, చాలా బాగా పాడారు. సో నేను నా ఫ్రెండ్, నా సిస్టర్ కలిసి మేము కూడా వాళ్ళతో పాటు గొబ్బియాలు తట్టామన్నమాట. వాళ్ళు ఏదో స్టెప్స్ చూపిస్తే దాన్ని ఫాలో అయ్యాము. సో ప్లీజ్ ఇగ్నోర్, మా డ్యాన్స్ని ఇగ్నోర్ చేయండి.
అలయ్యకు గొబ్బిళ్ళో ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ రుక్మిణమ్మకు గొబ్బిళ్ళో, ఆ రుక్మిణమ్మకు గొబ్బిళ్ళో. గొబ్బియల్లో గొబ్బియల్లో కొండానయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు.
నా first day of Sankranti celebrations అయితే ఇలా జరిగాయండి. సో మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe to Tejasree neella vlogs. Thank you so much.